Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు అయితే మనం ఉన్నాము ఎంబీ ఫ్యాషన్స్ లో. ఎంబీ ఫ్యాషన్స్ అనగానే దాము అన్న కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. చాలా మంది కనెక్ట్ అయ్యారు బాబాయ్. కామెంట్స్ లో దాము అన్న మీరు సూపర్, చాలా చక్కగా చెప్తారని చెప్తున్నారు. పేరుతో సహా మెన్షన్ చేస్తున్నారండి. అండ్ అయితే మీరైతే ఇప్పుడు ఒక 2 డేస్ అయితే అన్న ఉంటారు మనకి. కొంచెం మనమే చెప్పుకోవాలి. కొంచెం అలా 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 మా మాటలు కూడా వినేసేయండి మీ అన్నతో పాటు. ఇప్పుడైతే మనం ఉన్నామండి ఎంబీ ఫ్యాషన్స్ లో, మన గుంటూరులో నెహ్రూ నగర్ 7th line near ఆవుల సంఘం అనమాట. మీరు హౌస్ అయితే ఉంటుంది. హౌస్ పెద్ద షాప్ తో సమానం అండి. అంత కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ. మీకు చూడటానికి ఒక రోజు సరిపోయింది. టాప్స్ దగ్గర నుంచి పట్టు చీరల వరకు అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఈ రోజు మనం ఉన్నాము, అర్థమైపోయి ఉంటుంది కదా, టాప్స్ కలెక్షన్ లో ఉన్నాం అనమాట. ఫుల్ డిస్ప్లే చూడండి, కళ్ళు చెదిరిపోతాయి. ఎక్కడ సూరత్ లో ఉన్నామా, ఏ హైదరాబాద్ లో ఉన్నామా, అహ్మదాబాద్ లో ఉన్నామా అని మీరు అనుకుంటారనమాట. అంత డిస్ప్లే అయితే వేసి పెట్టేశారు. అస్సలు అసలు కలెక్షన్ ని మిస్ చేసుకోవద్దండి. 3 పీస్ సెట్స్ కావాలా? ఫుల్ స్టాక్ ఉంది. టాప్స్ కావాలా? ఫుల్ స్టాక్ ఉంది. 2 పీస్ సెట్స్ కావాలా? ఫుల్ స్టాక్ ఉంది. అండ్ అంబ్రిల్లాస్ కావాలా, నైరాస్ కావాలా, కార్డ్ సెట్స్ కావాలా, మీ ఇష్టం అండి. కలెక్షన్ సెలెక్ట్ చేసుకోవడానికి మీకు టైం పట్టుద్ది, చూపించడానికి మా దగ్గర ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. ఈ రోజు టాప్స్ ఇచ్చేద్దాము, 3 పీస్ సెట్స్ ఇచ్చేద్దాము. అండ్ వీడియోని అయితే లేట్ చేయకుండా మనమైతే స్టార్ట్ చేసేద్దాం. మన ఫస్ట్ కలెక్షన్ అండి.
సో మేడం, ఇదైతే ₹89 పడిద్ది.
₹89 ఓన్లీ.
సెట్కి నాలుగు ఉంటాయి. సో ఇది అమ్ముకునే వాళ్ళకి కూడా బెనిఫిట్. అంటే
అమ్ముకునే వాళ్ళకి చాలా మంచి బెనిఫిట్ అండి. Side cuts, 3/4 hands, rayon hand, rayon అంటే 3/4 hands, rayon fabric అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి సెట్ లో ఫోర్ అన్న?
అవును, ఫోర్.
ఫోర్ పీసెస్ ఉంటాయి డిజైన్.
అలాగే ఇది ఇంకో బెనిఫిట్ ఏంటంటే, స్పెషల్ ఆఫర్ శ్రావణ మాసం కానీ లేకపోతే మన ఎంబీ ఫ్యాషన్ ప్రమోట్ చేయడానికి ఏంటంటే, సో గుంటూరులో దగ్గర ఉన్న వాళ్ళు ఒకవేళ నాలుగు కావాలన్నా కూడా నాలుగు నాలుగు మినిమం 10 పీస్ తీసుకుంటే 980, ₹890 అయితే. అప్పుడు 10 తీసుకోవచ్చు, 10 పంపిస్తాం. అది ఇవి ఎలా అమ్ముతున్నారంటే బయట నాలుగు 500 కింద అమ్ముతున్నారు. ఇప్పుడు నాలుగు ఎంత పడితే మనకి ఓన్లీ 360, ₹90 తగ్గుద్ది. అయితే 10 పీస్ తీసుకోవాలి. హోల్సేలర్ అయినా 10 పీస్ తీసుకోవాలి, రిటైలర్ అయినా 10 పీస్ తీసుకోవాలి.
₹89 కి మీకు కావాలి అంటే మినిమం 10 టాప్స్ పర్చేస్ చేయాలి. సో మినిమం 10 టాప్స్ అండి.
ఇంత మంచి సైజ్, ఓకే.
ఓకే, మీకు నచ్చిన డిజైన్స్ తీసుకోవచ్చు.
సైజ్ కానీ క్వాలిటీ కానీ సూపర్ ఉంటుంది, గ్యారంటీగా ఉంటుంది, full hand.
Full hands. So minimum 10 tops అండి. అమ్ముకునే వాళ్ళకైతే మంచి, అంటే చాలా ఇంతకన్నా తక్కువకి మనం ఎంత వెతికి వెతికినా కూడా దొరకవు అనమాట. మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా సైడ్ కట్స్, 3/4 హ్యాండ్స్ అండి. ఇలా మనకి డిజైన్ కి ఫోర్ అయితే వస్తాయి అనమాట ప్రతి డిజైన్ కి.
చాట మీకు ఎక్కడైనా సరే నాలుగు పీసులు 500 కింద అమ్ముతున్నారు రిటైల్.
ఇంకా ఎక్కువ కూడా పెట్టారండి. అలా కాకుండా మీకు ఏంటంటే మంచి ఆఫర్ ప్రైస్ అయితే పెట్టారనమాట. ఏంటంటే ఇది శ్రావణ మాసం అయినా కూడా.
ఇది డబుల్ XL madam.
2XL తెలుస్తుందన్న.
అది
అంటే ఈ కంపెనీలో ఇచ్చిన 2XL అనమాట. విడ్త్ 44 ఎక్స్పెక్ట్ చేయకండి, 42 వరకు ఉంటుంది.
అవును, అది కొన్ని
కానీ మనకి కంపెనీ వాళ్ళు ఇచ్చిన 2XL and XL sizes అనమాట. MB fashions Guntur Nehru Nagar 7th line. And మనకి వచ్చేసరికి ఆవుల సంఘము. అండ్ మనకి వచ్చేసరికి మంచి వీడియోస్ వీరి దగ్గర నుంచి మనం రిలీజ్ చేస్తున్నాము. అలానే పట్టు సారీస్ కూడా.
ఇంకా చాలా స్టాక్ ఉంది madam. Bale to bale rate కూడా ఇంకొక 5 రూపాయలు కూడా బేల్ టు బేల్ సపోజ్ ఒక 200 పీసులు తీసుకుంటే ఇంకేదైనా అవకాశం ఉంటుంది. సెట్ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు రేట్ చెప్తాను నేను, బండిల్ టు బండిల్ చూపి.
ఓకేనా? బ్లాక్ కలర్. సో మనకి వచ్చేసరికి వైన్ కలర్, ఇలా కలర్స్ అనమాట. ప్రతి డిజైన్ లో ప్రతి డిజైన్ చూడండి.
అన్ని డార్క్ కలర్స్ కాలేజ్ పిల్లలకి అది.
బాందిని డిజైన్, మెరూన్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, బ్లూ వచ్చింది, బ్లాక్ వచ్చింది. టక్క టక్క అమ్మేసుకుంటారండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనము ప్రతిరోజు కాలేజెస్కి వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద డ్రెస్సులు, కాస్ట్లీ డ్రెస్సులు వేసుకొని డైలీ వేర్ టాప్స్ కింద జీన్స్ వేసుకొని వెళ్ళిపోతారు కాబట్టి ఇలాంటి టాప్స్ ఏంటంటే 365 రోజులు అమ్ముతారనమాట.
దీని నెక్స్ట్
ఫుల్ స్టాక్ అయితే ఉందండి ఈ టాప్స్కి సంబంధించి. ఎవ్వరూ కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. ఇలా అనమాట మనకి సెట్కి వచ్చేసరికి 4 అయితే ఉంటాయండి. ఫుల్ స్టాక్ ఉంది, ఫుల్ స్టాక్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఒక క్లియరెన్స్ సేల్ లాగా అనమాట. అంటే ఇప్పుడు ఏంటంటే ఈ 10 టాప్స్ బయట పాసిబుల్ అవుతాయి అంటే ఎక్కడ అవ్వవండి. ఒక క్లియరెన్స్ సేల్ పెట్టాం కాబట్టి మన దగ్గర కూడా అవుతాయి అనమాట. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లు అయితే పెట్టేశాము.
సో 10 అయితే తీసుకుంటే రిటైలర్ కస్టమర్ కూడా మంచి బెనిఫిట్, డైరెక్ట్ గా కూడా రావచ్చు.
మినిమం 10. చక్కగా ఏముందన్న, ఇద్దరు కలిపి ఒక 5-5 టాపులు తీసుకున్నారనుకోండి, హ్యాపీగా వేసుకోవచ్చు.
ఎందుకంటే నెహ్రూ నగర్ గుంటూరులో ఉన్న వాళ్ళందరూ కూడా
వాళ్ళకి కూడా హోల్సేల్ ప్రైస్
10 టాపుల మీద మినిమం 500 లాభం వచ్చినట్టే కదా రిటైలర్.
వచ్చినట్టే అన్న. అవునవునవును.
ఇంకొక ఐటమ్ చూపిస్తున్నానమ్మా.
షూర్ అన్న.
మోడల్ వస్తుంది,
అంబ్రిల్లాస్
ఫ్రాక్ స్టైల్ ఇప్పుడు లేటెస్ట్.
సైడ్ కూడా మనకి వచ్చి ఇలా రోప్స్ వస్తాయి అన్నమాట కట్టుకోవడానికి.
వెనకమాల సైడ్ కట్టుకోవడానికి ఇప్పుడు లేటెస్ట్.
విత్ 3/4 హ్యాండ్స్ అనమాట. Heavy rayon fabric and umbrella material, umbrella design అయితే వస్తుంది అనమాట. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఎల్ ఎక్సెల్ సైజెస్ వాళ్ళకి చాలా చక్కగా సరిపోతాయి. ఎవరికైనా కావాలంటే ఎల్ వాళ్ళు కూడా హ్యాపీగా మీరైతే ఇళ్ళ దగ్గర అమ్ముకోవచ్చు. జస్ట్
ఇదైతే 4 పీసులు సెట్ తీసుకోవాలి.
ఓకే అన్న. Pink, navy blue, 1 1 145 రూపాయలండి.
చదువుకోవాల. ఇది 145 ఒక పీసు, 145 రూపాయలు. 350 అమ్ముతున్నారు బయట. ఈ హోల్సేలర్కి మంచి బెనిఫిట్. 145 అంటే 250 ఈజీగా సేల్ అయింది. సో రిటైలర్ ఏదైనా కావాలి అనుకుంటే 4 పీసులు అయితే సెట్ పంపిస్తాం.
ఓకే అన్న.
4 పీసులు మినిమం 10 తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు వాళ్ళకి కూడా. అది గుంటూరులో ఉండే వాళ్ళైతే నెహ్రూ నగరు, కొత్తపేట వాళ్ళైతే డైరెక్ట్ రావచ్చు. ఎందుకంటే మన గుంటూరులో ఉండేవాళ్ళు 4 తీసుకున్నా కూడా ఇస్తాను వీటిలో.
అవునవునవును. ఎనీ ఫోర్ చక్కగా గుంటూరు వాళ్ళు విజిట్ చేయండి. ఇది కొంచెం డిజైన్ ఎంత బాగుందో.
ఓన్లీ 145
ఇందులో 145 రూపీస్ అనమాట. బ్లూ, గ్రీన్, బ్లాక్, అలానే మనకి వచ్చరికి దిక్కు నావీ బ్లూ డిజైన్స్ చూడండి. ఆకు డిజైన్ వచ్చి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇది కూడా మనకి ఫెదర్ డిజైన్ వచ్చిందనమాట. ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చినాయి. వీటిలో కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంది.
ఫుల్ హ్యాండ్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. చిన్న చిన్న మొగ్గలు అయితే వచ్చినాయి. Mustard yellow, bottle green and black colour combination. అలానే వన్ మోర్ బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి బ్లూ అనమాట. సో ఇది కూడా బాగుంది కలర్స్, ఎల్లో.
ఈ డిజైన్ కూడా
ఎనీ ఫోర్, ఎనీ ఫోర్ తీసుకోవచ్చు. కానీ మినిమం మినిమం 10 తీసుకున్న వాళ్ళకి ఉపయోగం, యూజ్ అయితే బాగా ఎక్కువ ఉంటుంది అమ్ముకునే వాళ్ళకి. ఈ డిజైన్ కూడా సూపర్ ఉందండి. మ్యాంగో డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. XL size ₹145 పడుతుంది. గుంటూరులో అయితే మనం ఉన్నాము, MB fashions and Nehru Nagar 7th line, near ఆవుల సంఘం అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మార్కెట్ అంతా కూడా ఎవరు చూసినా ఈ బటర్ఫ్లై డిజైన్స్ ఏనండి. క్రీమ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి చిన్న చిన్న బటర్ఫ్లైస్ అండ్ పెద్దవి కూడా ఉంటాయి, కానీ చిన్నవి ఇప్పుడు బాగా ట్రెండ్ ఉన్నాయి. విత్ మనకి వచ్చేసరికి ఇవి అంబ్రిల్లా అండ్ మనకి వచ్చేసరికి లెనిన్ కాటన్ అయితే వస్తుంది. అలానే మనకి
ఫోర్ కలర్ ఒక సెట్ అంబ్రెల్లా వస్తుంది.
ఓకేనా?
ఫ్రాక్ కట్టుకోవడానికి ఉంటది. ఫోర్ కలర్ ఒక సెట్.
ఓకేనా? ఇట్లా అన్నమాట.
రేట్ అయితే బయట 350 దాకా అమ్ముతున్నారు రిటైల్ లో.
ఓకేనా?
మన దగ్గర ఈ set four piece 180 only.
₹180 only అనమాట. సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజు. ఫ్యాబ్రిక్ అయితే చాలా
అలాగే లోకల్లో ఎవరైనా ఉంటే గుంటూరు చుట్టుపక్కల ఏమైనా ఫోర్ పీస్ కావాలంటే తీసుకోవచ్చు.
ఓకేనా?
సెట్ టు సెట్ అయితే 180.
₹180 పడుతుంది.
సింగిల్ పీస్ అయితే ఆ రేట్ ఉండదు.
సింగిల్ పీసెస్ మీరు విడిగా కాంటాక్ట్ అవ్వండి.
కుదరదు కూడా ఇవి.
ప్రెసెంట్ ఇలాంటి డిజైన్స్, ఇలాంటి ప్రైజెస్ పెట్టిన తర్వాత నాకు తెలిసి సింగిల్ ఇచ్చే ఛాన్స్ వరకు కలెక్షన్ ఉండదండి. త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి.
క్వాలిటీ అయితే చాలా బాగుంది. లినెన్ కూడా ఉంది దీని మీద, లినెన్ మీద.
అవునన్నా. లెనిన్ మీద ఉంది.
కాస్ట్లీ లుకింగ్ ఉంది. కాలేజ్ వేర్ గానీ.
₹180 కదన్నా?
180 ఓన్లీ.
180 ఓన్లీ ఇంటూ ఫోర్ అన్నమాట. ఇలా ఫోర్ తీసుకోవాలి.
వీటికైతే వీడియో కాల్ ఉండదు. సో ఈ డిజైన్ మనకి స్క్రీన్ షాట్ తీసి వాళ్ళు పంపిస్తే ఫోర్ పీస్ పంపిస్తాం.
ఓకే అన్న, ఓకే.
అది. గుంటూరు చుట్టుపక్కల అయితే డైరెక్ట్ రావచ్చు కూడా. నెహ్రూ నగర్ అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఆవుల సంఘం కూడా తెలియని వాళ్ళు ఉండరు.
ఆవుల సంఘం మనకి నెహ్రూ నగర్ 7th line అండి. చక్కగా రండి. మీరు వస్తే అన్ని రకాల కలెక్షన్స్ అనమాట. ఇప్పుడు మీరు చూసిన ఇక్కడ డిస్ప్లే పెట్టాను చూడండి, ఇట్లా అన్నమాట. ఇలా అన్నమాట. ఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇలా మనకి టూ పీస్ అంబ్రిల్లాస్ లో ఇలా కార్డ్ సెట్ డిజైన్స్, అలా ప్లెయిన్ లో కావాలంటే ప్లెయిన్, ఇలా మనకి అంబ్రిల్లాస్ లో కూడా కలర్ చార్ట్, క్రీమ్ చార్ట్స్, అన్ని రకాల mirror works, coat models, full stock అయితే ఉందండి. ఎంబీ ఫ్యాషన్స్ కి తప్పకుండా అయితే మీరైతే విజిట్ చేయండి. నెహ్రూ నగరు 7th line, ఆవుల సంఘం. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇదైతే పార్టీ వేర్ పీస్ లాగా ఉంటది. అంబ్రెల్లా వస్తుంది. Pure cotton.
Pure cotton.
Digital.
చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వచ్చింది. డిజిటల్ అన్నమాట. ప్రింట్ అనేది కిందకి దిగదు. ఇలా ఉంటే మనకి డిజిటల్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సైజ్ అన్న?
XL.
XL size.
XL, double XL, M, నాలుగు సైజులు వస్తాయి. M, L, XL, double XL.
Medium, large, XL, 2XL sizes అనమాట.
అవును.
ప్రతి పీస్ లో మీకు వచ్చరికి medium to double XL sizes అయితే ఉంటాయి అవైలబిలిటీలో. అండ్ ఇందులోనే మనం వైన్ చూసాము, గ్రీన్ చూసాము, one more beautiful red colour అన్నమాట. చూడండి, ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా అంబ్రిల్లాస్, చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం.
ఇది రేట్ అయితే మీకు బయట రిటైల్ లో వచ్చి 550, 6, 650 దాకా అమ్ముతారు.
ఓకేనా?
ఇది మన దగ్గర వచ్చి హోల్సేల్ ప్రైస్ ఓన్లీ అంటే ఓన్లీ 265.
265.
₹265.
చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం నిజంగా అండి. అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ మీద, ఇంత మంచి కలెక్షన్ మీద మీకు ఇలాంటి ప్రైజెస్ ఇవ్వడం అనేది.
ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి రేటుకు ఒక 10 తీసుకున్నా, 50 పీసులు తీసుకున్నా కూడా మినిమం ఒక 6-7 థౌసండ్ కూడా అవ్వదు. 6,000, 7,000 అన్ని రకాలు కలుస్తాయి. ఇంటి దగ్గర 10,000తో వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా 10,000తో 10,000 సంపాదించుకునే అవకాశం.
పెట్టిన పెట్టుబడి అంతా సంపాదించుకునే అవకాశం
ఆల్రెడీ మా కస్టమర్స్ అందరూ కూడా మన దగ్గర తీసుకొని ఇంట్లో ఉండి ఆల్రెడీ చాలా పెద్ద 10,000తో బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు, వాళ్ళు డైలీ 10,000 అమ్ముతున్నారు.
వావ్, ఇది కూడా బాగుంది, డిఫరెంట్. ఇది ఫ్రాక్ లుక్ వచ్చింది, కింద సేమ్ ఫ్యాబ్రిక్ లుక్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ అనమాట. సో నెక్స్ట్ చూడండి, బ్లాక్ కలర్ ఫుల్ మనకి డిఫరెంట్.
మన రేట్ అయితే కస్టమర్ బాగుండాలి, కస్టమర్ రూపాయి సంపాదించుకోవాలి.
ఓకేనా.
అప్పుడే మనం బాగుంటాం. వాళ్ళు మళ్ళీ రిపీట్ మనకు వస్తారు.
మళ్ళీ వస్తారు.
రేట్ తక్కువ మళ్ళీ. అలాగే ఏదైనా ఒకటి అర రిటైలర్ గుంటూరులో ఉంటే వాళ్ళకు కూడా సెట్ టు సెట్ గా తీసుకుంటే అవకాశం ఇస్తున్నాం ఆల్రెడీ.
ఓకే అన్న, ఇవన్నీ కూడా మీడియం టు 2XL sizes ఉన్నాయి అన్న.
అంతే.
ప్రతి డిజైన్ లో మనకి మీడియం టు 2XL sizes ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి మనకి రెండు వందల 65 రూపాయలు అయితే పడుతుంది అనమాట.
65 రూపాయలు.
అండ్ సెట్ ప్రైస్ తీసుకునే వాళ్ళకి ఇవన్నీ కూడా కొంచెం సెట్ల ప్రైస్.
చాలా డిజైన్స్ ఉంటాయి, బేల్ టు బేల్ కూడా ఉంటాయి. గోడౌన్ లో స్టాక్ ఎక్కువ కావాల్సిన వాళ్ళు, హోల్సేలర్స్ అయితే కనుక గుంటూరు వస్తే, బస్ స్టాండ్ కి వచ్చినా కూడా మీకు కార్ పంపిస్తాం. అలాగే రైల్వే స్టేషన్స్ కి వచ్చినా కూడా హోల్సేలర్ కి, స్పెషల్లీ హోల్సేలర్స్ వస్తే అది 10,000 కొనివ్వండి, వాళ్ళు ఎంతన్నా కొనండి, చూడటానికి వచ్చినా మా కారు ఉంటది. రెండు కార్లు ఉంటాయి గుంటూరు వచ్చిన ప్రతి ఒక్కరికి. ఎందుకంటే గుంటూరు అంటే చాలా పెద్ద హోల్సేల్ మార్కెట్. బస్ స్టాండ్ వచ్చిన వాళ్ళకి కారు పంపిస్తాను, రైల్వే స్టేషన్ వచ్చిన వాళ్ళకి కారు పంపిస్తాను. తీసుకురావడం, తీసుకువెళ్ళడం. ఆల్రెడీ మాకు కస్టమర్స్ ఉన్నారు. అయినా సరే మళ్ళీ ఇంకొకసారి కొత్త కస్టమర్స్ ఉంటారు కాబట్టి తెలియజేస్తున్నా. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇక్కడే ఫ్రెష్ అప్ అవ్వచ్చు, రూమ్ కూడా ఉంది.
సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామన్నా.
XL, 4XL madam.
3XL size, 4XL size.
4XL. ప్రతి దాంట్లో కూడా నేను చూపించే దాంట్లో ఫోర్ పీస్ సెట్ ఉంటుంది.
ఓకేనా.
ఫోర్ కలర్స్ ఉంటాయి.
ప్రతి డిజైన్లో.
హోల్సేల్ ప్రైస్ ఉంటది. అయితే రిటైలర్ ఏదైనా కావాలంటే సింగిల్ పీస్ ఇవ్వలేము. సెట్ టు సెట్ నాలుగు పీసులు తీసుకుంటే పంపిస్తాం, కొరియర్ ఉంటది.
చిన్న చిన్న హార్ట్స్ అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి చెప్పే రేట్లు అండి. ఇవన్నీ కూడా మీకు వెస్ట్ వరకు లైనింగ్ ఉంటుంది. లోపల మనకి వెస్ట్ వరకు లైనింగ్ ఉంటుంది. And umbrella pattern, 3XL, 4XL.
4XL. ఈ రేట్ అయితే 650 ఉంటది బయట రిటైలర్ కి. మన దగ్గర కొనుక్కున్న వాళ్ళు, సపోజ్ చెప్తాను, హోల్సేల్ రేట్ అయితే మీకు ₹275, 3XL, 4XL.
3XL size, 4XL size మనకు వచ్చరికి మంచి సర్ప్రైజింగ్ ప్రైస్ అనమాట. ₹275 అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది చూడండి, సైజులు మనకి పక్కా వచ్చినాయి అనమాట. ఇదిగోండి, మనకి వచ్చరికి ఇదే డిజైన్ లో కలర్స్ చూడండి. ఇట్లా ప్రతి డిజైన్ కి మనకి ఫోర్ ఫోర్ కలర్స్ అయితే వస్తాయి అనమాట. ఇది కూడా డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Tomato red, thick navy blue colour, emerald పచ్చ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్.
ఇప్పుడు అన్ని కూడా ట్రెండింగ్ కలర్స్.
కొత్త కొత్త డిజైన్స్ మీద
ఈ కలర్ మీద ఈ ప్రింటింగ్ రావడం అనేది లేటెస్ట్ డిజిటల్స్ అన్నమాట ఇది.
ఇక్కడ ఒక డిజైన్ వచ్చింది, ఇక్కడ ఒక డిజైన్ వచ్చింది. వెస్ట్ వరకు కూడా మళ్ళీ మీకు లైనింగ్ ఉందండి ప్లస్ సైజెస్ వాళ్ళకి.
సింగిల్ పీస్ అయితే అడగొద్దు, సెట్ టు సెట్. ఎవరైనా నాలుగు పీసులు ఒక సెట్ లో తీసుకుంటే ఖచ్చితంగా హోల్సేల్ ప్రైస్ లో 3XL, 4XL పంపిస్తాను.
ఓకే అన్న. వెస్ట్ వరకు లైనింగ్ కూడా వచ్చింది మనకి. అండ్ మనకి బ్యాక్ సైడ్ ఇలా రోప్స్ కూడా ఉన్నాయండి. ఆవుల సంఘం మనకి వచ్చేసరికి నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ లో వీరి హౌస్ అయితే ఉంటుందండి. హౌస్ లోనే పెద్ద షాప్ అయితే పెట్టేశారు సారీస్ కలెక్షన్ మీద.
పైన హౌస్, కింద
కింద షాప్ అనమాట. ఎంబీ ఫ్యాషన్స్ అండి. మనం చాలా వీడియోస్ అయితే చేసాము. పట్టు చీరలు కూడా శ్రావణ మాసానికి ఫుల్ స్టాక్ ఉందండి. ఫుల్ స్టఫ్ అసలు వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో బయట ఎక్కడ మీకు దొరకని రేటుకు ఉంది ముందు.
మేడం, మేము ఎంతసేపటికి ఏంటంటే కస్టమర్ బెనిఫిట్, ఓన్లీ కస్టమరే బాగుండాలి.
ఓకేనా.
ఆటోమేటిక్గా అందులో మనం ఉంటాం. వాళ్ళు బాగుంటే మళ్ళీ రిపీట్ వస్తారు.
రిపీట్ వస్తారు. మనకి మెయిన్ కస్టమర్ రిపీట్ రావాలనేది ఫుల్ టార్గెట్ అయితే పెట్టుకున్నారు. 275 rupees, 3XL 4XL size.
అవును మేడం, ఇది 3 పీస్ సెట్ మేడం. ఇది చున్నీ వస్తుంది,
3 piece సెట్టా? ఓకే,
ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ అయితే పోదు, లెలిన్ మీద ఫాయిల్ ప్రింట్.
హెవీ ఫాయిల్ వచ్చిందండి మనకి వచ్చేసరికి, లెనిన్ మీద వచ్చింది విత్ మనకి బోటం అనమాట. ఇలా సైడ్ కట్స్, 3/4 హ్యాండ్స్, మనకి 4 బటన్స్ అండ్ మనకి వచ్చేసరికి టై అండ్ డై విత్ మనకి వచ్చేసరికి పట్టు కాటన్ దుపట్టా జెరీ వీవింగ్ అనమాట.
ఇదిగోండి, 4 సైజులు madam, L, XL, double XL.
So same piece లో మనకు వచ్చేసరికి మీడియం సైజ్ ఉంటుంది, లార్జ్ సైజ్ ఉంటుంది, ఎక్సెల్ సైజ్ ఉంటుంది, 2XL size అయితే ఉంటుందన్నమాట.
ఇదొక ప్రింట్, ఇదొక ప్రింట్.
ఓకే అన్న. ఆహా, ఇది ఒక డిజైన్ అన్న.
ఎందుకంటే
ఇప్పుడు ఈ డిజైన్ లో M to XXL ఉంటుందా?
4 సైజులు ఉంటాయి మేడం.
ఇందులో కూడా మనకి M to XXL అయితే ఉంటుంది. ఇప్పటికి మీకు 3 డిజైన్స్ చూపించాం. ఇది ఒక డిజైన్ అండి, Grey colour.
ఇంకా డిజైన్స్ ఉంటాయి.
ఇప్పటికి 4 డిజైన్స్ చూపించాం. ప్రతి డిజైన్ లో medium, large, XL, 2XL sizes అయితే ఉంటాయి అన్న.
అవును,
ఇవి ఒకసారి బండిల్ కూడా వేద్దామన్నా.
ఓకే. ఇదిగోండి మేడం బండిల్.
ఇట్లా అన్నమాట చూడండి, ఇలా మీకు.
ఇది
ఓకే, ఇట్లా ఇంకా ఒక సెట్టే కాదండి, ఒక డిజైన్కి సంబంధించి ఒక
4 పీసెస్. బేల్ టు బేల్ కూడా ఉంటుంది. బేల్ టు బేల్ రేట్ వేరు. నేను ఓన్లీ బండిల్ రేటే చెప్తున్నాను.
ఓకే అన్న,
సెట్ ఎవరు తీసుకుంటారో వాళ్ళకి సెట్ రేట్ చెప్తున్నా.
Set rate.
ఇది రిటైలర్గా మనం రిటైల్గా అయితే 550 నుంచి 650 సేల్ అవుతుంది. మన దగ్గర అయితే హోల్సేల్ ప్రైస్, అంతకుముందు అయితే 335 హోల్సేల్ ప్రైస్. ఇప్పుడైతే రేటు కూడా డౌన్ చేసాం.
ఓకే అన్న,
Only 325 rupees only.
325 rupees heavy మనకి వచ్చరికి 3 పీస్ సెట్ అనమాట.
325,
మనకి వెస్ట్ కూడా ఎలాస్టెడ్ అయితే ప్రొవైడ్ ఉంది. ప్యాంట్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. 335 రూపాయలు,
335, 325 రూపాయలు.
325 రూపాయలు ఇప్పుడు.
సో ఇది set rate.
Okay okay, set rate.
ఈ 4 సైజులు కావాలని రిటైలర్ కాల్ చేసినా సెట్ టు సెట్ పంపిస్తాం 325. అలాగే హోల్సేలర్ అయితే మినిమం అయ్యొక 10 అయ్యొక 10 ఒక 30-40 పీసులు తీసుకుంటే వాళ్ళ కొరియర్ చేసేస్తాం. ఇదే రేట్లు.
ఓకే అన్న, ఇదే రేట్లో
సో బేల్ టు బేల్ తీసుకుంటే ఏంటంటే ఒక 100 పీసులు తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఎంతో కొంత తగ్గింపు ఉంటుంది. హోల్సేల్ ఎక్కువ కాబట్టి.
325 into 4 pieces.
అవును, 3 పీస్ సెట్ ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ ఫుల్ హ్యాండ్.
రియల్లీ నైస్ అన్న, చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీ బాగుంది.
ఇది చున్నీ కూడా చూపించాను కదా. 550 అయితే ఇంటి దగ్గర ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా 500, 325 అంటే 175. మీరు 500కి అమ్మినా కూడా 175 వస్తుంది. 10,000 పెట్టుబడి పెట్టి నెల రోజులు అమ్మితే, నెల రోజులు కూడా అక్కర్లా, 15 డేస్కే 10,000కి 10,000 సంపాదించుకోవచ్చు.
అవునవును. సో పెట్టిన పెట్టుబడికి పెట్టుబడి అంత లాభం వచ్చే కలెక్షన్ అయితే మనం చూపిస్తున్నాం అనమాట ఈరోజు ఎంబీ ఫ్యాషన్స్ నుంచి.
అవును.
మన గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, ఆవుల సంఘం దగ్గర. అండ్ మనకి నియర్.
సో ఆడవాళ్ళు గుంటూరు వచ్చిన వాళ్ళు ఎవరైనా బస్ స్టాండ్ వస్తే ఖచ్చితంగా ఇబ్బంది ఉండదు. ఆడవాళ్ళకి మన కారులో ఇంటికి మన షాప్ దగ్గరికి తీసుకొస్తాం, బస్ స్టాండ్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ తిరిగి డ్రాప్ చేస్తాం. రైల్వే స్టేషన్కి వచ్చినా అంతే.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న,
4 కలర్స్ ఇవి.
ఓకే అన్న. ఫ్రంట్ అంతా కూడా మీకు వచ్చేసరికి ఇది థ్రెడ్ వర్క్ అండి.
కార్డ్ సెట్ డాల్లో చూడండి ఎంత బాగుంటుందో, అంటే రియల్ లుక్.
థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. ఓకే అన్న.
సో మనకి వచ్చరికి లుక్ ఇది అనమాట. చూస్తున్నారు కదా, ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్, ఇలా మనకి వచ్చరికి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వచ్చింది.
పింక్.
చాలా బాగుందండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. వావ్,
సో కాలేజ్ వేర్ కానీ, డైలీ వేర్ కానీ, ఇంటి దగ్గర ఉండటానికి కానీ క్యాజువల్ గా చాలా సూపర్ గా ఉందన్నమాట.
ఫుల్ ట్రెండ్ ఇప్పుడు ఇదంతా కూడా.
ప్రైస్ కూడా చాలా తక్కువ.
ఓకేనా? ఓకేనా?
సెట్ సెట్ తీసుకోవాలి. ఇది ఒక డిజైన్ అందులో మళ్ళా
బాందిని డిజైన్ వచ్చి ఫ్రంట్ అంతా డీర్ వచ్చింది.
ఇది ఎలిఫెంట్, అది బాందిని.
ఇది ఎలిఫెంట్ వచ్చి ఇదంతా కూడా మనకి రియల్ మిర్రర్ అయితే వచ్చిందనమాట. ప్రతి డిజైన్ లో 4 కలర్స్ అయితే వస్తాయండి. అండ్ మనకి సెల్ఫ్ కలర్ లోనే టాప్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో సెల్ఫ్ కలర్ లో మనకి బాటమ్ అయితే వస్తుంది.
ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంది, సూపర్ గా ఉంది.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుందండి.
ఇక్కడ గ్లాస్ వర్క్ కూడా వచ్చింది. ఇదైతే రేట్ మనకి 650, 500 దాకా సేలింగ్ చేసుకోవచ్చు. అయితే మన రేట్ వచ్చి ఎంబీ ఫ్యాషన్స్ రేట్ వచ్చి శ్రావణ మాసానికి స్పెషల్ అనుకోవచ్చు.
ఓకేనా? శ్రావణ మాసం స్పెషల్, కేవలం 275 రూపాయలు మాత్రమేనండి.
ఓన్లీ ₹275 కాస్ట్, 275 రూపాయలు
అసలు మిస్ చేసుకోవద్దండి. మనకి అన్న సైజ్ ఎక్సెల్ సైజే కన్నా XL size.
ఎక్సెల్.
And మనకి సెల్ఫ్ కలర్లో టాప్, సెల్ఫ్ కలర్లో బాటమ్ వస్తుంది. అండ్ మనకి వచ్చరికి మంచి కార్డ్ సెట్స్ అండి. కేవలం హోల్సేల్ ప్రైస్ 275 రూపాయలు.
సో ఇందులో ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉంటాయి మనకి. ఈ డిజైన్ లో 10 బండిల్స్ కావాలా, ఆ బండిల్ ఇలా బండిల్ టు బండిల్స్ ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉంటాయండి.
ఇట్లా.
సో రిటైలర్ ఏదైనా సెట్ తీసుకుంటే ఖచ్చితంగా ఈ ప్రైస్కి ఇస్తాం. 4 కలిపి తీసుకోవాలి. 275కి 4 పీసులు పంపిస్తాం. ఇద్దరు ఆడపిల్లలు ఉంటే వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు తీసుకోవచ్చు. హోల్సేలర్ అయితే 450 ఈజీగా అమ్మొచ్చు.
అవునన్నా, అమ్మచ్చు.
175 మార్జిన్ కూడా ఉంటుంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. గుంటూరు ఆవుల సంఘం దగ్గర నెహ్రూ నగర్ 7వ లైన్. కంపల్సరీ మీరు లాభం, మీకు లాభం కావాలి, అదే మేము చేస్తాం.
ఓకే అన్న.
ఎంబీ ఫ్యాషన్స్ అంటే మంచికి భరోసా, మీరు నమ్మండి. క్వాలిటీ నమ్మకం అంటే MB fashions.
MB fashions అన్నా.
కోట్ మోడల్ ఇది.
ఓకే అన్నా.
సో 12-13 సంవత్సరాల పిల్లలకి కోట్ మోడల్స్.
Coat models
ఇదైతే తెలిసిందే, రెగ్యులర్ గా కొన్ని వందల పీసులు అమ్ముతాం మనం. చిన్నపిల్లలు ఇష్టంగా ఎక్కువ మంది అడుగుతారు.
టీన్ గర్ల్స్ బాగా ఇష్టపడతారండి ఈ జార్జెట్ మీద కోటు మోడల్స్ అయితే మాత్రం.
అవును, కోట్ మోడల్ 4 కలర్స్.
వీటిలో 4 కలర్స్ ఉంటాయి అన్నమాట. ఓకే అన్న.
ఇది రేట్ వచ్చేప్పటికి ఓన్లీ అంటే 295, 500 దాకా అమ్ముతారు బయట.
295 రూపాయలు.
సో ఇది ఒక కోట్ మోడల్, కొంచెం పెద్దవాళ్ళకి.
పెద్దవాళ్ళకన్నమాట. 2XL size, XL sizes వాళ్ళకి బార్డర్ కలర్ ఏదైతే ఉంటుందో అదే మనకి కోట్ వస్తుందండి. ఓకే, వీటిలో కలర్స్ అనమాట.
ఇది కూడా అంతే సేమ్ 295 రూపాయల రేట్. 4 కలర్స్ ఉంటాయి.
ఓకే అన్న.
4 కలర్స్ 4 సెట్గా తీసుకుంటే ఈ రేటుకి ఇస్తాం. సో ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చి రెండు రెండు తీసుకోవచ్చు, ఒకే రోజు వేసుకోరు కదా.
బ్లూ. అవునన్నా, అవునవును.
హోల్సేలర్ అయితే ఈజీగా 450, 500కి సేలింగ్ ఈజీగా ఉంటుంది. క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది మనం చెప్పక్కర్లా, రెగ్యులర్ కస్టమర్స్, మా కస్టమర్స్ అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సెట్ కాదు, 5-5 సెట్లు తీసుకుంటారు.
ఓకే.
అంటే 20 పీస్ ఆర్డర్ ఉంటుంది ప్రతి డిజైన్లో.
ఓకే అన్న.
ఇది వచ్చి కాలర్ వర్క్ వస్తుంది.
ఓకే చూడండి ఇలా అనమాట. మనకి నెక్ అంతా కూడా ఫుల్ ఫుల్ ఇలా మనకి పార్టీ వేర్ లుక్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇలా అంబ్రిల్లా వచ్చేసేసి మనకి హెవీ ఫాయిల్ వస్తుంది, హెవీ ఫాయిల్ వస్తుంది.
4 కలర్స్ వస్తాయి,
వీటిలో కూడా మనకి ఇలా కలర్స్ ఉంటాయి చూడండి ఎంత బాగుంది.
4 కలర్స్.
మస్టర్డ్, అండ్ బ్లాక్, మెరూను అండ్ మనకి వచ్చరికి చిలక పచ్చ అంటే డార్క్ గ్రీను ఇలా అనమాట. ప్రతి డిజైన్కి ఇవి కూడా మీకు 4 4 కలర్స్ వస్తాయి.
సో ఇది ఒకటి చాలా సింపుల్ గా
డిజిటల్ డిజిటల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అమరన్ బుట్ట ఫ్రాక్స్ అనమాట. ఓకేనా?
ఇది ఒకటి. అంటే ఇవన్నీ మోడల్స్ చూపిస్తున్నాను, వీడియో కాల్ చేస్తే మీకు చాలా ఉంటాయి.
వీటిలో
ఒక్కొక్క డిజైన్కి వచ్చి ఒకటి చూపించాను నేను, దాంట్లో 5 డిజైన్లు ఉంటాయి, దాంట్లో కలర్స్ ఉంటాయి, దాంట్లో XL ఉంటుంది, XXL ఉంటుంది, XXXL ఉంటుంది, ఎం సైజ్ ఉంటుంది. సో చాలా ఉంటాయి. ఇక్కడ ఉన్నదే కాకుండా ఇంకా గూడౌన్లో కూడా స్టాక్ ఉంటుంది.
ఓకే అన్న.
ఇవి ఓన్లీ నేను చూపిస్తుంది మీకు శాంపిల్స్ అండి. అంటే ఈ సపోజ్ ఇవన్నీ కూడా ఏంటంటే 250 రూపాయల నుంచి 350 దాకా చూపిస్తున్నాను ఇప్పుడు ఇవన్నీ.
ఓకే. ఈ బ్యాగ్ ఐటమ్ అన్న ఎలా ఉండబోతుంది మన దగ్గర?
బ్యాగ్ ఐటమ్ అయితే మీకు ఒక 375 నుంచి 450 లోపు ఉంటాయి.
ఇవి ఏంటన్నా 2 పీసా 3 పీసా అన్న?
3 పీస్
3 పీస్ సెట్స్ అనమాట. సో ఇలా నవకార్ బ్రాండెడ్ వీటిలో సైజెస్ ఏమేమి ఉన్నాయన్న?
3XL, M to 3XL.
మనకి medium, large, XL, 2XL, 3XL sizes వరకు ఉన్నాయండి.
అన్నీ ఉంటాయి.
ఇవి కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి చాలా లిమిట్గా.
సో ఇవన్నీ ఓన్లీ శాంపిల్స్ ఏనండి. బేల్ టు బేల్ కావాలనుకుంటే హోల్సేలర్స్ ఖచ్చితంగా బేల్ టు బేల్ కూడా ఉంటుంది. ఓన్లీ శాంపిల్స్ మీకు చూపించిన అన్ని కూడా మేము. ఇవి ఎంబీ ఫ్యాషన్స్ అంటే గుంటూరు బస్ స్టాండ్ దిగి మీరు ఎవరైనా నెహ్రూ నగర్ ఏడో లైన్ ఆవుల సంఘం అంటే ఆటో వాళ్ళు కూడా తీసుకొస్తారు.
మన షాప్ అడ్రస్ ఒకసారి చెప్దామన్నా.
అలా కాదు మీరు ఆటో ఎక్కకూడదు అనుకుంటే మా కారు వస్తుంది. వచ్చే ముందే మీరు బస్ స్టాండ్కి వచ్చే ముందు ఫోన్ చేస్తే మా కారు బస్ స్టాండ్కి వస్తుంది, రైల్వే స్టేషన్కి వస్తుంది. ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ ఉదయం వస్తే కనుక రెడీ అవడానికి, ఫ్రెష్ అప్ అవడానికి కూడా ఇక్కడ అవకాశం ఉంది.
అవకాశం అయితే ఉంటుంది.
సో శ్రావణ మాసానికి కావాల్సిన వాళ్ళు ఇవి కాదు, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా రేపు ఎల్లుండి కూడా ఇంకా వీడియోస్ వస్తాయి, వీటిలో తీసుకోవచ్చు. లేదా రేపు వచ్చే వాళ్ళకి ఇంకా కొత్త మోడల్స్ వస్తాయి. అలాగే పట్టు చీరలు ఉంటాయి మా దగ్గర. అలాగే కొత్తగా లాంగ్ ఫ్రాక్స్, హానెస్టీ ఐటమ్స్ కూడా త్వరలో ఓపెన్ చేయబోతున్నాం. అలాగే నైటీస్ ఉంటాయి. నైటీస్ అయితే మీకు 99 రూపీస్ ఉంటాయి.
99 రూపీస్ ఉంటాయి.
సో డైలీ వేర్ శారీస్ ఉంటాయి. ఇంకా మన దగ్గర అయితే all varieties, family lady collections, ladies కావాల్సిన ప్రతిదీ కూడా పార్టీ వేర్ నుంచి రోజు వాడుకోవడానికి అన్ని ఉంటాయి మన దగ్గర.
ఓకేనా? ప్రతి కలెక్షన్
షాప్ పేరు అయితే గుర్తుంటది, మర్చిపోరు మీరు. ఎంబీ ఫ్యాషన్స్ అంటే ఎందుకంటే రేట్లు తక్కువ ఉంటాయి కాబట్టి మర్చిపోరు.
ఎంబీ ఫ్యాషన్స్ తప్పకుండా అయితే విజిట్ చేయండి.
అలాగే మా రిసీవింగ్ కూడా వేరుగా ఉంటది.
ఇట్లా అనమాట.
కస్టమర్ని దేవుళ్ళ చూస్తాం, వాళ్ళు ఉంటేనే మేము ఉన్నాం అనేది మాకు.
మనకి అది ఇక్కడ బాగా అంటే ఆ మాటకి ఎక్కువ వాల్యూ ఉంటుందండి. ఫుల్ స్టాక్ అండి, ఏది తీసుకున్నా మీకు ఫుల్ స్టాక్. ఇది చాలా లూజ్ ఉందన్న.
ఇది వచ్చి 4XL madam.
4XL size వచ్చిందండి. ఓకే ఓకే, బాగుంది ఫ్యాబ్రిక్ కూడా అండి, చాలా బాగుంది. మనకు వచ్చరికి మంచి బ్యూటిఫుల్ కలర్ విత్ మనకు వచ్చరికి ఇలా అంతా జరీ దుపట్టా అనమాట.
So madam క్వాలిటీతో పాటు రేటు, ఈ రెండు ఇస్తేనే కస్టమర్ గుర్తుపెట్టుకుంటాడు.
అవునన్నా, అవును.
మేము మీకు ఇస్తాం, మీరు కస్టమర్కి ఇస్తారు. కస్టమర్ క్వాలిటీ ఉంటేనే రెగ్యులర్గా వస్తారు.
బయట మీరు ఓకే అన్న.
ఇది సత్యం. ఎంబీ ఫ్యాషన్స్ అంటే మీకు చెప్పాను కదండి, మంచి భరోసా, నమ్మకం. సో ఎవరైనా సరే గుంటూరు దిగి కాల్ చేస్తే కారు వస్తుంది, లేదంటే మిమ్మల్ని డ్రాప్ చేస్తాము. అలాగే రేట్లు తక్కువ ఉంటాయి, మర్చిపోకుండా శ్రావణ మాసంలో ఎవరైతే మనం లేడీస్ మహిళలు వరలక్ష్మి వ్రతం అని ఏం చేస్తారు, అందరికీ పట్టు చీరల కానించి డైలీ వేర్ చీరలు, అలాగే పెళ్లి వేడుకలకు కావాల్సినవి కూడా, పెళ్లి శుభకార్యాలకి పెట్టుబడులకి అన్నీ ఉంటాయి మన దగ్గర. టాప్స్, 3 పీస్ సెట్లు, కార్డ్ సెట్స్, ఆల్ వెరైటీస్ ఉంటాయి. అన్ని కూడా అన్ని ప్రతిదీ తక్కువ రేటు ఉంటుంది, మర్చిపోవద్దు. శ్రావణ మాసం అంటే ఎంబీ ఫ్యాషన్స్ కి రావాలి, గుంటూరు.
సరే అన్న, Thank you అన్న.